రాజకీయాలు రోజులు లెక్క పెట్టుకుంటున్నాయి. అధికార పక్షం కంటే విపక్షం రోజులను లెక్కేస్తూ ఉంది. ఇక మూడేళ్లు చంద్రబాబును భరిస్తే చాలు అధికారంలోకి మనమే రాబోతున్నామంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు ఒకవైపు అయితే, మూడేళ్లలో చంద్రబాబుని మనం చెరిపేస్తున్నాం, చంద్రబాబుని తొలగిస్తున్నామంటూ చేసిన వ్యాఖ్యలు ఇక రకరకాల రాజకీయ విమర్శలకైతే దారితీస్తున్నాయి. ఒక రకంగా బాధ్యతాయుత గల అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలి, ప్రజల కోసం పాటుపడాలి. కానీ ఈ సహనం నుంచే నేతల్లో ఆక్రోశం అయితే బయటకు వస్తుంది. తాజాగా వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ చేసిన వ్యాఖ్యలైతే ఒక రకంగా చిచ్చు రేపుతున్న పరిస్థితి. సీఎం చంద్రబాబును ఉద్దేశించి గతానికంటే పదునైన వ్యాఖ్యలు చేశారు జగన్. గట్టిగా మూడంటే 3 సంవత్సరాలు కళ్లు మూసుకుంటే చంద్రబాబు ఎగిరిపోతారన్నది జగన్ కమెంట్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగడానికి ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది. ఇటీవలే తొలి వసంతం జరుపుకుంది కూటమి సర్కార్. జగన్ మాత్రం మూడేళ్లే అంటున్నారు. ఇందులో లాజిక్ లేకపోలేదు. సమరానికి ఇంకా 4 ఏళ్లున్నప్పటికీ మూడేళ్ల తర్వాత రాష్ట్రం ఎన్నికల మూడ్లోకి వెళ్లిపోతుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకునే జగన్ మూడేళ్లని అని ఉండవచ్చు. అయితే సీఎం చంద్రబాబు ఎగిరిపోతారు అని జగన్ ప్రస్తావించడమే ప్రస్తుత చర్చ. రాజకీయ పార్టీల మధ్య సిద్ధాంత చర్చలు, అంశాల వారీగా విమర్శలు కాలగర్భంలో కలిసిపోయాయి. ఇప్పుడంతా లేపేయడం, చంపేయడం, రప్పా రప్పా రప్పాడించడం ఇదే కనిపిస్తోంది. బాధ్యత గల పొలిటీషియన్లుగా ఇలాంటి వ్యాఖ్యలు చేయొచ్చా లేదా అనేది నేతల విజ్ఞతపైనే ఆధారపడి ఉంటుంది. గతంలోనూ సీనియర్ పొలిటీషియన్లు నేతల వ్యక్తిగత అంశాలను ప్రస్తావిస్తూ విమర్శలు చేయాల్సి వస్తే ఆచితూచి మాట్లాడేవారు, వ్యంగ్యాస్త్రాలపై ఆధారపడేవారు. ఆ మాటలకే నేతలు సిగ్గుతో చచ్చిపోయేవారు. నేటి రాజకీయాల్లో వ్యంగ్యం ఎందుకని నేరుగా వార్నింగ్ ఇచ్చేస్తున్నారు. ఆ వార్నింగ్కి తిట్లు, శాపనార్థాలు, ఒకటంటే ఏది పడితే అది జత చేస్తున్నారు. ఇలాంటి పోకడలు, వ్యాఖ్యలపై అసలు జనం ఏమనుకుంటున్నారు అనేదే నాయకులు పట్టించుకోవడం లేదు. తిట్టామా, హెచ్చరించామా, పైచేయి సాధించామా అనేదే చూస్తున్నారు లీడర్లు. మరి ఈ మూడేళ్ల తర్వాత ఏపీ రాజకీయాలు ఇంకెలా ఉంటాయి? ఎలాంటి సెన్సార్ మాటలకు ఆస్కారమిస్తున్నాయి ప్రస్తుత మాటలు? ఇదే అంశంపై ఈరోజు inews స్పెషల్ డ్రైవ్ చేపట్టింది. ఇక ఒకసారి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ప్రజలకు కూడా బాగా అర్థమైపోయింది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇక పోతా ఉంది, గట్టిగా కళ్ళు మూసుకుంటే మరో 3 సంవత్సరాలలో చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు, మళ్ళా వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలుపు తడతా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి పైన అయినా సరే, మా పార్టీకి చెందిన గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న నాయకుల పైనైనా సరే తప్పుడు ఫిర్యాదులు, తప్పుడు సాక్ష్యాలతో కేసులు పెట్టడం ఇంకా పెడుతూనే ఉన్నారు. ఈరోజు దెబ్బ తగిలిన ప్రతి ఒక్కడు రేపు పొద్దున ఇదే కొనసాగిస్తే మా ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమిటి, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటి? ఎల్లకాలం ఇవే రోజులు ఉండవు. ఈరోజు పైన మీరున్నారు, మళ్ళీ 4 ఏళ్లకు 3 ఏళ్లకు కిందికి మీరు వస్తారు, మేము పైకి పోతాం. తప్పుడు సాంప్రదాయం గన మానకపోతే ఎవరి చేతుల్లోనూ ఉండదు వ్యవస్థ. చాలా అంటే చాలా తప్పు చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు ఇప్పుడైనా మేలుకో, తప్పు తెలుసుకో, తప్పుడు సాంప్రదాయాన్ని సరిదిద్దుకో.
ప్రజలకు కూడా బాగా అర్థమైపోయింది.
విధంగా అధికారంలోకి రాబోయేది మేమే, ఇక మూడంటే 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చాలు, ఆ తర్వాత మేమే అధికారంలోకి వస్తాం, ఇప్పుడు మీరేం చేస్తున్నారో దానికి పదింతలు చేస్తామంటూ డైరెక్ట్గా వైసీపీ అధినేత జగన్ మాట్లాడిన మాటలు మనం చూసాం. రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఉండాలి, కానీ కవ్వింపు చర్యలు ఉండకూడదు, అలాగే కక్ష సాధింపు చర్యలు ఉండకూడదు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. భారతదేశంలో ప్రజాస్వామ్యం అనేది ఉంటుంది. ప్రజలు ఓటుతోనే ఏ నాయకుడిని ఎన్నుకోవాలి అనే హక్కు ప్రజలకు ఉంటుంది. కానీ బాధ్యతాయుత ప్రతిపక్షంగా అధికార పక్షానికి సంబంధించి వారు చేసే పనుల్లో విమర్శలు ప్రతి విమర్శలు చేయటంలో తప్పులేదు. కానీ ఒక వ్యక్తిని టార్గెట్గా చేసుకుని మాటలు కానీ విమర్శలు కానీ ఉండకూడదు అనేది రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నమాట. అదేవిధంగా చంద్రబాబుపై జగన్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వార్నింగ్ పాలిటిక్స్ అనేవి ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న పరిస్థితి. ఇక ఇదే అంశానికి సంబంధించి రోజు inews స్పెషల్ డ్రైవ్ చేపట్టింది. ఇక ప్రజాస్వామ్యంలో పాలకులు ఎలా ఉండాలి, అదేవిధంగా ప్రతిపక్ష పాత్ర ఏంటి అనే దానిపై inews ఈరోజు స్పెషల్ డ్రైవ్ చేపట్టింది. డ్రైవ్లో మనతో మాట్లాడేందుకు మనకు